డబ్బు కోసం కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేస్తాడా? మనిషిని చూసి మంచివాడు అనుకున్నా, కానీ ఇలాంటి పని చేస్తాడనుకోలేదు. అయినా ఏం చేస్తాం, తలరాత ఎవరు మార్చగలరు? రెండు నెలల నుంచి చూస్తున్నాను, రోజు రోజుకి వాడి ప్రవర్తన మారిపోతుంది. ఈ రోజు ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్ గా ఉందక్క. ఉంటానే.
డార్లింగ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చెప్పమంటారండి, జీవితాంతం అనే సీరియల్ చూస్తుంటే మధ్యలో కరెంట్ కట్ అయింది. అందుకే టౌన్ లో ఉన్న అక్కకి ఫోన్ చేసి కంటిన్యూ అవుతున్నా.
అంత సెంటిమెంటా?
సీరియల్ అంటేనే సెంటిమెంట్ కదండి. ఏ సీరియల్ చూసినా ఆడవాళ్ళ కష్టాలే. ఎందుకండి ఎందుకంటే ఇన్ని కష్టాలు ఇచ్చాడా దేవుడు? టీవీ ఆన్ చేయాలంటేనే భయం వేస్తోంది.
పిచ్చి టీవీ, నిన్ను సెకండ్ హ్యాండ్ కమ్మితే మేడంకి ఫస్ట్ హ్యాండ్ ప్రెజెంటేషన్ కావచ్చు.
ఏమండి, ఎక్కడ తీసుకెళ్తున్నారండి?
నా పెళ్ళంతో కంట తడి పెట్టించేది ఏది నా కళ్ళ ముందుంటానికి వీల్లేదు.
ఏమండి,
ఏంటి టీవీ తీసాడు? అమ్మని చెప్తా.
చచ్చారు ఎదవలు. ఇప్పుడు నన్ను కాపీ కొట్టి ఇంట్లోంచి ఏదోటి తీసుకెళ్ళి అమ్మేస్తారు. అందుకే అంటారు ఐస్ ఫ్రూట్ చేకాలి గాని నాకూడదని. ఫ్లో ఫాలో అయిపోవడమే.
అయ్యో, నా మంగళసూత్రం పోయింది, పోయింది. అయ్యో, నా మంగళసూత్రం పోయింది. అయ్యో, మా ఆయనకి తెలిస్తే నన్ను ఎర్ర కొడతారు.
సావిత్రి, ఏమైంది?
నా మంగళసూత్రం పోయిందక్క.
అయ్యో,
స్నానం చేస్తూ బాత్రూంలో వదిలేసావేమో, చూసావా?
లేదు చెల్లమ్మ, ఆ మంగళసూత్రం కట్టినోడికి నా మీద ప్రేమ లేకపోయినా నేను మాత్రం ఆ తాళికి ఎంతో గౌరవం ఇచ్చాను. ఇప్పటి వరకు ఎప్పుడు తీసి ఎరగను.
మంగళసూత్రాన్ని అంత తెలివిగా కొట్టేసేది మొగుడు తప్ప ఇంకెవరుంటారు? నీ మొగుడు మీద నీకేమైనా అనుమానం ఉందా?
నాకుంది. అవునమ్మా, ఆ దరిద్రుడు చాలాసేపు నీ తాళికేసి దొంగ చూపులు చూశాడు.
అక్క అక్క, నా స్కూటీ కనపడటం లేదు.
నీ స్కూటీ కూడా కనిపించట్లేదా?
అవునక్క, లాక్ చేసి బయట పెట్టాను.
ఒకవేళ మీ ఆయన తీసుకెళ్ళాడేమో.
ఆయనకి లాక్ ఓపెన్ చేయడమే రాదు.
అంటే ఇదేదో ప్లాన్ లాగా ఉందే. మీ ఇంట్లో ఏదైనా పోయిందా?
లేదక్కా.
నో, నేనుండగా మా ఇంట్లో వస్తువులు పోవడమా? నెవర్. అవును, మీ ఆయన నీ స్కూటీని కోటిలో అమ్మేయడానికి తీసుకెళ్ళాడు కదా, ఏం అవసరం వచ్చిందో ఏమో నాకేం తెలుసు.
ఎందుకు?
అర్రే ఇట్రా, మీ ఆయన నీ తాళిబొట్టు తీసుకెళ్ళి అక్కడెక్కడో తాకట్టు పెట్టి ఐదు వేల రూపాయలు తీసుకున్నాడు, తీసుకొచ్చి ఇచ్చేశాడా?
లేదు.
ఇవ్వలేదా? అయ్యో పాపం. ఏమో ఇవన్నీ నాకెందుకు, పనుంది.
అయ్యో చెల్లమ్మా.
చూడండి, తప్పంతా ఆడవాళ్లదే. ఈ మగాళ్లు పెట్టే ఐస్కి కరిగిపోయి సెంటిమెంట్కి లొంగిపోయి ఇలా కుంగిపోతున్నాం. మీ వల్ల కాదంటే చెప్పండి, నేను చూసుకుంటాను.
Hello, thank you.
Happy birthday to you.
Evening పార్టీకి తప్పకుండా రావాలి. Okay,
hi.
Hello, నువ్వే ఫస్ట్.
వాళ్ళు వచ్చారా? అవునా? అయితే ఒక యాభై మార్కులు ఎక్కువ.
సరిపోతాయా?
I will be there within ten minutes. Okay, bye. Hi,
Many many happy returns of the day.
so nice of you.
మీకోసం ఏం తెచ్చానో చూడండి.
Wow, super.
అటు చూడు, Thirty minus.
ఏంటా నీ ఉద్దేశం? మేడం కృష్ణుడు పంపిస్తావా?
ఏం తప్ప?
తప్పు కాదు, ద్రోహం. మేడం కృష్ణుడు లాంటి భర్త వచ్చి బోల్డంత మంది సౌతులతో కొట్టుకుచామనే నీ ఉద్దేశం? Anyhow, many happy returns of the day madam.
Thank you.
Happy birthday to you. ప్రేమతో తాజ్మహల్ మేడం.
వావ్, అద్భుతం.
ఏంటి అద్భుతం?
ఎవడాడు?
ఎవడో కట్టిన ప్రేమ సమాధికి నకలు. దీన్ని చూసి తెగ ముచ్చట పడిపోతున్నారే.
చెప్పించాలే గాని నువ్వేంటి ఒట్టి చేతులతో ఊపుకుంటూ వచ్చావు?
ఇలాంటి ప్రెజెంటేషన్స్ ఎన్ని తెచ్చినా ఆవిడ స్థాయిని కించపరిచినట్టే అవుతుంది.
ఓహో, అలా వచ్చావా? ఇదేంటి ఏ సినిమా టికెట్?
మేడం పేరు మీద గుళ్ళో అర్చన చేయించి ఐదు వందల మందికి అన్నదానం చేసిన టికెట్.
అయ్య బాబోయ్.
నీకు వంద, నీకు ట్వంటీ మైనస్.
నీ బొందేం కాదు. ఆ ఎందుకంటే మైనస్? అన్నదానం చేస్తే పేదవాళ్ళకి ఆకలి తీరుద్ది కానీ మేడం గారికి ఏం మిగులుద్ది?
బోలెడంత పుణ్యం.
ఎస్.
ఎనీవే, మీరు ముగ్గురు నాపై చూపించిన అభిమానానికి చాలా thanks. సాయంత్రం పార్టీలో అన్ని దగ్గరుండి చూసుకోవాలి.
అలాగే.
Okay bye.
Okay,
Happy birthday madam.
Thank you.
Many many happy returns of the day.
Oh, thank you.
hello hello hello.
అల్లుడు, మీ అత్త ఈ డ్రెస్ లో చాలా బాగుంది. కరెక్ట్ గా నా పర్సనాలిటీకి సరిపోతుంది.
అదే కళ్ళతో చూడు, నీ కూతుర్లాగా లేదు.
అదే కళ్ళతో నువ్వు చూడు, నీ చెల్లిలా కనపడుతుంది.
అక్కర్లేదు, ఇదే కళ్ళతో చూస్తున్నాను, నిజంగానే నా చెల్లెలు వస్తుంది.
ఇదేంటి బావ, నా పెళ్ళం ఇక్కడికి వస్తుంది?
Hi Sundari.
A hi,
Many many happy returns of the day.
thank you very much. ఏమైపోయావే? ఎన్నిసార్లు ఫోన్ చేశాను తెలుసా?
నేనిప్పుడు మా అమ్మతో ఉండట్లేదు.
ఏ?
అది
ఓ, వాళ్ళు నా ప్రాణాలు కాపాడిన వాళ్ళు, నా బెస్ట్ ఫ్రెండ్స్. ఏమండి, ఒకసారి ఇలా రండి.
పదండి.
వీళ్ళు శ్రీరామచంద్రులు.
నమస్తే.
నమస్కారం.
వీళ్ళలో ఒకరు నాకు లైఫ్ పార్ట్నర్ కాబోతున్నారు.
అంటే వీళ్ళకి పెళ్లి కాలేదా?
కాలేదు, పర్ఫెక్ట్ బ్యాచిలర్స్.
ఓహో,
పైగా పెళ్లి పట్ల, కాబోయే భార్య పట్ల వీళ్ళకున్న అభిప్రాయాలు చూసి నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశారు.
Very good. అయితే మీకు కూడా పెళ్లి కాలేదా?
మేడం చెప్పారుగా, ఒకసారి కూడా కాలేదు.
అరే నరసరావు, నేను వస్తున్నాను రా.
పిలిచింది నన్ను.
ఓహో, అరే కేశవరావు, నేను వస్తున్నాను.
డబ్బులు నా దగ్గర ఉంటే మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
నీ పుట్టినరోజుకి రావడం నిజంగా నా అదృష్టం.
హే,
నాలాంటి అదృష్టవంతురాళ్ళు నా ఫ్రెండ్స్ ఇంకో ఇద్దరున్నారు. వాళ్ళని నీకు పరిచయం చేస్తాను. ఒకసారి నీ సెల్లివ్వు.
Yeah sure.
హలో శైలు అక్క.
చెప్పు పల్లవి.
సుందరి, శైలు అక్క, సావిత్రక్క.
నమస్తే.
నా అక్కే లాంటి వాళ్ళు.
Many many happy returns of the day.
Thank you.
మరో ముఖ్యమైన విషయం, మన సుందరి స్వయంవరానికి వచ్చిన ముగ్గురిని ఒక్కొక్కరిగా మీకు పరిచయం చేస్తాను, పదండి.
అరే, ఇంత వయసు వచ్చింది మీకు ఇంకా పెళ్లి కాలేదా? ఏ మిస్టర్, మీకు ఏదన్నా ఫిజికల్ ప్రాబ్లమా?
Shut up! I'm a sports man.
ఎవరో పిలుస్తున్నారు.
ఇక్కడికి వచ్చాడు. నమస్కారం సార్, వస్తున్నానండి.
ఎక్స్క్యూజ్ మీ, మీకెందుకు ఇంకా పెళ్లి కాలేదు?
నా మనసుకు నచ్చిన వాళ్ళు దొరక్క.
న్యాచురల్లీ.
సుందర్ గారు మీ మనసుకు నచ్చారా?
ఏమిటయ్యా, ఏం కావాలి? వస్తున్నాను.
మీ ముగ్గురికి కడుపు మంటగా ఉన్నట్టుంది, వెళ్ళి భోంచేయండి.
రండి, డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం.
వద్దులేండి, ఇక్కడ చూసిన దానికే మా కడుపులు నిండిపోయాయి.
నా క్యారియర్ లో ఇలాంటి సూపర్ ట్విస్ట్ నేను చూడనే లేదండి.
అదేం లేదులేవే, నువ్వు మొగుడు కోసం ముగ్గురిని సెలెక్ట్ చేసావు కదా, ఆ ట్విస్టే అదిరింది.
మేడం, వీళ్ళ ముగ్గురులో ఒకరితో మీకు పెళ్లి అయ్యే వరకు మేము అప్పుడప్పుడు మీతో టచ్ లో ఉండొచ్చు కదా?
డెఫినెట్లీ, మా పల్లవికి కావాల్సిన వాళ్ళంటే నాకు చాలా కావాల్సిన వాళ్ళే.
Thanks అండి, వెళ్దామా?
బాయ్.
వస్తాను.
ఓకే.
వార్ని, ఏ ఫ్యాన్ కో వేలాడతావు అనుకుంటే హ్యాపీగా వాక్మన్ వింటున్నావా? అబే ఏం లేదు, జరిగిన గొడవకి నానా పాటలు పెడతావనుకుంటే హ్యాపీగా పాటలు వింటున్నావా?
అంటే ఏడ్చి పెడబొబ్బలు పెట్టాలా?
Very good. పెళ్ళైన ఫస్ట్ డే తర్వాత ఇవాళ మళ్ళీ నచ్చావు.
ఈ మధ్యలో నచ్చకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి కాదు వందున్నాయి. నీ మెడలో తాళి కట్టాక నాకు ఉన్న ఉద్యోగం పోయింది, అప్పుల పాలయ్యాను, పది మందిలోనూ చీప్ అయ్యాను.
మిమ్మల్ని చేసుకుని నేను మాత్రం ఏ సుఖపడ్డాను?
కరెక్ట్. అందుకే అందుకే మన ఇద్దరం హ్యాపీగా విడిపోతాం. అలాగని నేను నీకేం అన్యాయం చేయను. ఒక పాతిక లక్షలు క్యాష్ ఇస్తాను.
గుడ్.
తిరగటానికి ఒక కారు కొనిస్తాను.
Very good.
ఉండటానికి ఒక పెద్ద బంగ్లా కట్టిస్తాను.
సూపర్.
అంతేకాదు, దాంట్లో నాలుగు పెద్ద బెడ్రూములు కట్టి నాలుగు రూముల్లోనూ నాలుగు టీవీలు పెట్టిస్తాను.
వాటితో పాటు నలుగురు మొగుళ్ళు కూడా ఉంటారా?
సర్లే, నా సుఖాన్ని నేను వెతుక్కుంటున్నాను కదా, నీ సుఖాన్ని నువ్వు వెతుక్కో. ఒక మంచి వాడిని చూసి పెళ్లి చేసుకో. వాడికి ఎంత కట్నమైనా సరే నేనే ఇస్తాను.
ఎంత సహృదయులండి మీరు.
Thanks. చిన్నప్పటి నుంచి అంతే.
మీరింత త్యాగం చేస్తానంటే నాకు ఇంతకంటే ఏం కావాలి? మీరు హ్యాపీగా సుందరిని పెళ్లి చేసుకోండి. ఈసారైనా నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి మొగుడిని చూసి పెళ్లి చేసుకుంటా.
ఏమైతే ఏంలే, ప్రాబ్లం సాల్వ్ అయింది.